ఈ తండేలు ఇంక ప్రొడ్యూసర్ allu aravind ఇది మళ్ళీ గొడవ ఇలాగా
ఉమ్.
allu arjun versus mega family అయిపోయినట్టు అయిపోయింది.
సారీ చెప్పేశాడు allu aravind.
చెప్పేళ్ళే మొత్తం డ్యామేజ్ జరిగిన తర్వాత. ఇప్పుడు తను గేమ్ చేంజర్‌ని పడుకోబెట్టి ఆ సినిమాని అలా లేపావు అని చెప్పి దిల్ రాజుని అనడం. మళ్ళీ దీని మీద కామెంట్స్ ఏంటి అని అడిగితే నో కామెంట్స్ అని ఇంకో ప్రెస్ మీట్‌లో అనడం.
అవును, ఈ సినిమా నాకు వాడి కోసం కదా, గేమ్ చేంజర్ కోసం కదా.
ఇది
తండేల్ సినిమాని సంక్రాంతికి రిలీజ్ చేయాలి అసలు.
ఆ! ఆ! అదే. ఆ! అప్పుడు రిలీజ్ చేస్తే మాత్రం తండేలు కష్టమేలే. ఎందుకంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమా మొత్తం అన్నిటిని తినేసింది అన్ని సినిమాల్ని.
ఉమ్. ఏ సినిమా సంక్రాంతి రిలీజ్?
ఆ! హ్మ్. ఆ! గేమ్ చేంజర్ కోసం పోస్ట్‌పోన్ చేసినా గానీ ఏమో allu aravind ఆయన కొంచెం ఆనందంగా ఉన్నట్టు అనిపిస్తుంది. గేమ్ చేంజర్ పోయినట్టు. మన సినిమా హిట్ అయినా హిట్ అవ్వకపోయినా పక్కనోడి సినిమా పోతా వచ్చే ఆనందమే వేరప్ప.
దిల్ రాజు మెయిన్ దిల్ రాజు పోయిందని హ్యాపీ ఫీల్ అవుతున్నాడు, లేకపోతే రామ్ చరణ్ ఫీల్ పోయిందనే.
ఆ! ఏమో తర్వాత క్లారిటీ ఇచ్చాడుగా. నా రామ్ చరణ్ కూడా నా కొడుకు లాంటోడే. మా మా ఇద్దరికి మధ్య రిలేషన్ బాగుంది అని చెప్పేసి.
ఉమ్,
అనకుండా ఉండాల్సిందని చెప్పేసి అన్నాడు కదా!
ఉమ్,
ఏమో ఇంకా వార్ నడుతుందని చెప్పేసి అంటున్నారు. అల్లు వర్సెస్ మెగా అని. ఇంకా నిన్న న్యూస్ ఒకటే Ram Charan unfollowed Allu Arjun అని చెప్పేసి ఒకటే న్యూస్.
ఉమ్. ఏందది అసలు?
ఏమో అది అన్‌ఫాలోడ్ అంటే అంతకుముందు ఫాలో చేశాడో లేదో తెలీదు. అల్లు శిరీష్‌ని ఫాలో చేస్తున్నాడు మళ్ళీని రామ్ చరణ్.
ఉమ్,
అంటే రామ్ చరణ్ ఫాలోవర్స్ లిస్ట్‌లో allu arjun లేడు. అంత మాత్రాన allu arjun దాంట్లో కూడా రామ్ చరణ్ లేడు.
ఉమ్, అవును, ఈక్వల్ అయిపోయింది కదా.
ఆ! హ్మ్. అంటే ఇంతకుముందు అసలు ఫాలో చేసుకోలేదేమో ఒకరికొకరు. దాని గురించి ఏముంది? ఇప్పుడు ఈళ్ళు
ఎవడో ఒక న్యూస్ పుట్టించుంటాడు,
గుర్తించి ఇప్పుడు పెద్ద పెద్ద పెంట పెంట చేశాడు. లేదంటే ఈ న్యూస్ మీడియా కంపెనీలు బతకడం కోసం ఈళ్ళే <chuckles>
ఏదో ఒకటి న్యూస్ చేసి ఉంటాడు.
క్రియేట్ చేస్తున్నారు. లేదంటే ఈ సినిమా వోళ్ళే సెన్సేషన్స్ కోసం కొంచెం సెపరేట్ అయినట్టు అలా క్రియేట్ చేసి చేస్తున్నారు. మొత్తానికి ఏదైతే ఒక స్ట్రాటజీ ఉందనిపిస్తుంది నాకైతే.
వీళ్ళ మీద స్కెచ్ చేసినట్టుందా మెగా ఫ్యామిలీ మీద?
హ్మ్. ఆ! అలా అంటే ఇప్పుడు మెగా అల్లు ఫ్యామిలీ విడిపోయినియి. అయి మళ్ళీ బానే మాట్లాడుకుంటున్నారు ఆళ్ళకాళ్ళు బయట.
ఉమ్.
బయటికి విడిపోయాం అన్నట్టు ఉంటున్నారు కానీ
ఉమ్.
మామూలుగా రిలేషన్ అయితే ఉండే ఉంటుంది అనుకుంటున్నాను నేను. అంటే
అంటే రిలేటివ్స్ అయ్యా.
ఇప్పుడు ఏమో నాకు అనిపిస్తుంది ఒక స్ట్రాటజీ ఏంటంటే ఇప్పుడు allu arjun నేషనల్ వైడ్ బాగా ఇదయ్యాడు. ఫ్యూచర్లో పాలిటిక్స్ అయ్యాడుగా.
అయ్యాడా?
అదేంటి పుష్ప, పుష్ప 2 రెండిటితో అయ్యాడుగా. ఇప్పుడు గ్లోబల్ గ్లోబల్ స్టార్ అయిపోయాడుగా allu arjun.
ఉమ్. ఇప్పుడు ఆయన గ్లోబల్ స్టార్.
ఆ,
ఓకే.
అందరూ గ్లోబల్ స్టార్లే ఇప్పుడు. ఎన్టీఆర్, allu arjun, Ram Charan.
ఉమ్, ఉమ్,
ఏంటంటే ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడంటే ఇప్పుడు ఇప్పుడు కలిసి ఉన్నారనుకో ఏంటంటే ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి ఉన్నారనుకో, అల్లు ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ కలిసి ఉంటే ఫ్యాన్స్ అక్కడి వరకే ఉంటారు. ఆ ఉన్న వాళ్ళే ఉంటారు.
ఉమ్, అవును.
కొత్తగా పెరగరు, తగ్గరు. అదే విడిపోతే మెగాకి యాంటీగా ఉన్న వాళ్ళందరూ ఇందులో వీళ్ళకి పెరుగుతారు.
ఉమ్, ఎక్కువ మంది అవుతారు.
వీళ్ళకి యాంటీగా ఉన్న వాళ్ళందరూ వీళ్ళకి పెరుగుతారు.
ఓహో.
అవును కదా?
ఉమ్,
దీనివల్ల ఎక్కువ టికెట్లు దిగుతాయి.
ఓ.
సరే అది ఓకే. ఈ పెరుగుతారు కదా!
ఉమ్,
ఈళ్ళ ఫ్యాన్స్ ఎక్కువగా ఇప్పుడు యాంటీ ఫ్యాన్స్ అందరూ వీళ్ళకి యాడ్ అవుతూ ఉంటారు.
అవునవును.
చిరంజీవి ఫ్యామిలీ నచ్చని వాళ్ళందరూ అల్లు ఫ్యామిలీకి, అల్లు ఫ్యామిలీ అంటే నచ్చని వాళ్ళందరూ మెగా ఫ్యామిలీకి యాడ్ అవుతారు.
అవును, మొన్న ఈ వైసీపీ వాళ్ళంతా allu arjun support.
హ్మ్. ఈ యాడ్ అయిన వాళ్ళు ఎలా అవుతారంటే తర్వాత ఫ్యూచర్‌లో allu arjun ఏ పొలిటికల్ పార్టీయో పెట్టి రాజకీయాలకు ఏదో ప్రమోషన్ అదే ఇప్పుడు ఎలాగ ప్రచారం చేసాడనుకో, వీళ్ళందరూ కూడా అల్లు అర్జునే వస్తారు.
ఉమ్,
అలాగే మెగా ఫ్యామిలీ కూడా వస్తారు కదా! ఇప్పుడు మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ కలిపి చేసిందనుకో,
ఓకే. ఉమ్,
ఈలోపు వీళ్ళందరూ ఒక ట్రాన్స్‌లో ఉంటారు కదా! ఫ్యాన్స్ అందరూ.
ఉమ్,
అప్పుడేమవుద్ది? వీళ్ళకి ఓట్ బ్యాంక్ పెరుగుద్ది. నా ఫ్యాన్స్ అంటే ఇప్పుడు సినిమా పాలిటిక్స్ వేరు కాదు. ఫ్యాన్స్ అంటే ఓట్లు.
ఉమ్, ఉమ్,
ఇంటర్నేషనల్ అదే నేషనల్ వైడ్ జాతీయ స్థాయిలో ఓటు బ్యాంక్‌ని పెంచుకోవడం కోసం సెపరేట్ అయ్యారు.
ఉమ్.
allu arjun అలాగా పెంచుకుంటున్నాడు. అది కూడా పవన్ కళ్యాణ్ కోసం అని నాకు అనిపిస్తుంది. వీళ్ళందరూ ఒకటే అనిపిస్తుంది నాకు స్ట్రాటజీ.
పెద్ద ప్లానింగ్.
ఆ! పవన్ కళ్యాణ్ కూడా జాతీయ స్థాయిలో వెళ్తున్నాడు. అక్కడ పవన్ కళ్యాణ్ కోసం క్యాంపెయిన్ చేయాలి కదా! allu arjun. రెడీ చేస్తున్నారు. allu arjun సిద్ధం చేస్తున్నారు అక్కడ.
ఓరి అమ్మ, పెద్ద స్కెచ్ చేశారు. ఎవరు ఈ స్కెచ్ అనగల?
ఉంటారు. ఏ బీజేపీయో ఏదో ఉంటది మొత్తానికి.
ఉమ్,
లేదంటే తెలుగోడికి నేషనల్ అవార్డు రావడం రావడం ఏంటి?
బాగానే
ఇప్పటివరకు గుర్తించలేదు తెలుగోళ్ళని. బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతే కదా కొంచెం తెలుగు ఇండస్ట్రీని గుర్తిస్తుంది.
ఉమ్, ఉమ్,
నువ్వు గమనించావా?
అవునవును.
ఈ 60 ఏళ్ల పైన, 69 ఏళ్ళ మొత్తానికి ఇండస్ట్రీ.
ఉమ్,
ఇన్నేళ్లలో ఒక తెలుగు హీరో కూడా నేషనల్ అవార్డు రాలేదు. అల్లు అర్జున్‌కి వచ్చిందంటే
అవును కదా.
హ్మ్.
ఉమ్.
ఇదంతా ఒక స్ట్రాటజీ.
నువ్వేంది, ఎలా కనిపెట్టావు కానీ పెద్ద స్కెచ్ ని రివీల్ చేసావుగా, ఏదో ఠాగూర్ సినిమాలో ప్రకాష్ రాజ్ లాగా.
<chuckles> ఏమో నాకు లేదంటే ఒకప్పుడు మరి అల్లు అర్జున్‌కి చిరంజీవి అంటే
అది నిజం, అది నిజమో కాదో కానీ అది మాత్రం హైలైట్ అయింది, నిజమైతే.
ఒకప్పుడు చిరంజీవి అంటే అల్లు అర్జున్‌కి ఎంత ఇష్టం మరి? మా మేనమామ అంటే ఇష్టం లేకుండా ఎలా ఉంటది?
అదే కదా.
ఇంట్లో వాళ్ళు కూడా ఎదురెళ్తా ఉంటే ఊరుకుంటారా?
ఉమ్,
"అరేయ్! అర్జును, ఏటి చిరంజీవి ఎదురెళ్తున్నావు?
ఉమ్,
తప్పు కదా!" అని అంటారు కదా!
ఉమ్.
అనట్లేదంటే ఏంటి కారణం? స్ట్రాటజీ.
నేనే ఎదురెళ్ళమా. ఆ,
ఆ! వ్యూహం.
వ్యూహం అప్పటి నుంచి వ్యూహం అంటున్నాడు పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్. దీని వెనక పవన్ కళ్యాణ్ ఉంటాడు. పవన్ కళ్యాణ్ వెనక వేరే ఉంటాయి. బీజేపీ ఉంటాయి మొత్తానికి. ఇదంతా ఏంటంటే దేశం కోసమే మళ్ళీని.
ఉమ్,
నాకనిపించింది అలాగా. ఈళ్ళు చూడు మళ్ళీ కలిసిపోతారు ఒకరోజు.
ఉమ్. అందరూ వీళ్ళు అనవసరం కొట్టుకుంటున్నారు.
హ్మ్. ఈ రాష్ట్ర ఎన్నికల కోసం కాదు. దేశ భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం కాదు.
దేశ దేశం కోసం వీళ్ళు అందరూ ఇక్కడ లోకల్ అనుకుంటున్నారు.
ఆ! హ్మ్. అల్లు అర్జున్‌కి చిరంజీవి అంటే, పవన్ కళ్యాణ్ అంటే మహా ఇష్టం. పవన్ కళ్యాణ్ చిరంజీవి allu arjun సినిమాల్లో చిరంజీవి రిఫరెన్స్ ఉంటాయి.
ఉమ్.
ప్రతి సినిమాలో ఏదో రకంగా. 'జులాయి' సినిమాలో ఉంటది. 'అలవైకుంఠపురంలో' ఉంటది.
ఆ, ఉంటుంది. ఇదేంటి సన్న అలా వైకుంఠపురంలో కూడా ఉందిగా.
పవన్ కళ్యాణ్ రిఫరెన్స్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ రిఫరెన్స్ కూడా ఉంటదిగా. డీజే సినిమాలోను, కొన్ని సినిమాల్లో ఇద్దరు అమ్మాయిలతో ఇలాగ.
ఉమ్. మొన్న ఏదో కూడా చేశాడు కదా, మొన్న ఎలక్షన్ టైంలో కూడా వెళ్ళాడు కదా.
హ్మ్. వీళ్ళకి ఏమి ఉండవు మధ్యలోని. మనకే ఇప్పుడు మీడియాకి బతకాలి కదా అని చెప్పేసి వీళ్ళకి భిక్ష వేసినట్టు కాంట్రవర్సీలు ఏత్తా ఉంటారు. వీళ్ళు బతకడం కోసం.
ఉమ్.
దానికి తోడు వెనకాతల వ్యూహం. ఇయన్నీ చూస్తూ ఉండు. ఒరేయ్, పవన్ కళ్యాణ్ జాతీయ పార్టీ జనసేన. లోకల్ పార్టీ కాదు కదా! దేశ రాజకీయాల్లో చక్రం తిప్పాలంటే ఇప్పుడు ఓటు బ్యాంక్ పెరగాలి.
ఉమ్.
ఇండివిడ్యువల్‌గా ప్రతి హీరో కూడా ఎదగాలి.
ఉమ్. అవును.
ఇప్పుడు allu arjun వైసీపీకి సపోర్ట్ చేయడం కూడా వైసీపీకే డ్యామేజ్ అయింది. అది ఆ విషయం వీళ్ళకి తెలియట్లేదు.
అప్పుడు ఫ్యాన్స్ అంతా ఏకమైనట్టున్నారు, మెగా ఫ్యాన్స్.
హ్మ్. ఏమో ఎక్కడెక్కడికో మనం ఎక్కడెక్కడికో వెళ్ళిపోయాం.
ఏం ప్లాన్లో ఏం స్కెచ్లు.
స్కెచ్‌లు, స్కెచ్ పెన్‌లు.
అదే కంటేల
హ్మ్. ఈళ్ళకిళ్ళకి ఎంత కావాలో ఈ తెల్దా మరి మనకులా చిన్నపిల్లల్లా ఉంటారేటి?
అదే
కోపంతో అన్‌ఫాలో చేసేయడం. మనకులా బయట పడతారేటి? ఆళ్ళు పడరు. కానీ అంత పర్టిక్యులర్
ఎందుకు మామూలుగా మా ఏదో చిన్న చిన్న కాలేజీల్లో పిల్లలు అనుకున్నట్టు అలా ఏం చేసుకోరు కదా.
అలా చేస్తున్నారంటే వ్యూహం. రాంగోపాలం వ్యూహాన్ని మించిన వ్యూహం అది. అది. ఇంకింతటితో ముగిద్దాం. ఇంక ఈ టాపిక్ ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోతుంది.